హాయ్ అండి, నమస్తే. నా పేరు ఆర్టిస్ట్ ఛాయాదేవి. ఇక మూవీలోకి వెళ్తే, ఇది కల కాదు మూవీ మన నజీర్ గారు చాలా చక్కగా తీర్చిదిద్దారు ఒక మంచి కాన్సెప్ట్. ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అయినప్పటికీ కరోనా కారణంగా థియేటర్లో చూడడం కుదరలేదు. సో అందుకని నిన్న నేను ఓటీటీలో, ఊర్వశి ఓటీటీలో చూడడం జరిగింది. మీరు కూడా ఊర్వశి ఓటీటీలో ఈ మూవీ చూసి మీ అభిప్రాయాలు చెప్పండి. మన నజీర్ గారు ఈ మూవీలో ఎక్కువ కొత్త ఆర్టిస్టులు పెట్టుకున్నారు. కొత్త ఆర్టిస్టులు, న్యూ ఆర్టిస్టులు పెట్టుకున్నారు, సీనియర్ ఆర్టిస్టులు పెట్టుకున్నారు. సీనియర్ ఆర్టిస్టులు మన షఫీ గారు, ఖడ్గం మూవీలో the best villain మన షఫీ గారు అయినప్పటికీ పెద్ద మూవీలో చేసిన తను నాకు ఇంత ఇమేజ్ ఉంది అని గర్వపడకుండా చిన్న మూవీ అయిన మన ఇది కల కాదు మూవీలో కూడా యాక్ట్ చేయడం జరిగింది. మరి అంత పెద్ద మనసు చేసుకుని యాక్ట్ చేయడం రియల్లీ గ్రేట్ తెలుసా, అసలు అభినందించాలి. హ్యాట్స్ ఆఫ్ మన షఫీ గారు. అండ్ ఇందులో చాలా బాగా యాక్ట్ చేస్తారు. అండ్ వచ్చేసి ఆల్సో బెనర్జీ గారు the best villain మన ఉదయ్ కిరణ్ గారి మూవీలో కూడా. సో అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ మూవీలో కూడా బాగా యాక్ట్ చేశారు. పూజిత, వీళ్ళందరూ వాళ్ళ పెద్ద పెద్ద మూవీస్ చేస్తున్నప్పటికీ చిన్న మూవీకి చేయడానికి, యాక్ట్ చేయడానికి ఇష్టపడ్డందుకు వాళ్ళ విశాల హృదయానికి చాలా ధన్యవాదాలండి. ఇందులో కొత్త ఆర్టిస్టులు కూడా ఉన్నారు. కొత్త ఆర్టిస్టులకి వాళ్ళు ఒక మూవీ చేయగలిగాము. ఇప్పుడు ఏదైనా వేరే ఆడిషన్, ఏదైనా మూవీకి ఆడిషన్కి వెళ్ళారనుకోండి, ఏ మూవీ చేశారు, ఇంతకుముందు ఏమైనా చేశారా అని ఖచ్చితంగా అడుగుతారు ఎవరైనా. పలానా పలానా చేశాము అని చెప్పడానికి అవి రిలీజ్ అవ్వాలి. రిలీజ్ చిన్న సినిమాలు కొన్ని రిలీజ్ అవ్వవు, కొన్ని వందల సినిమాలు రిలీజ్ వరకు వచ్చి ఆగిపోతాయండి. సో ఈ మూవీ ఎలా ఉంది, ఎలా వచ్చింది అని కాకుండా ఆ కాన్సెప్ట్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది అని తను ఒక మనోధైర్యంగా ఒక ముందుకు వచ్చిన బుల్లెట్ లాగా దూసుకొచ్చాడు మన నజీర్ గారు. ఆయన రిలీజ్ చేసి చేయించారు, the great. అది చాలా గొప్పతనం. ఇక వచ్చేసి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చాలా మంది పెద్దగా ఉంటారు. ప్రొడ్యూసర్స్ ముందు భయపడతారు, రేటింగ్ రాదేమో, వీళ్ళతో మనం ఈ మూవీ చేస్తే ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో, మనం పెట్టిన మనీ మనకు వస్తుందో లేదో అని చాలా ఆలోచనలు ఉంటాయి. ఇవన్నీ ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకొని మూవీకి ఆర్టిస్టులను కూడా సెలెక్ట్ చేస్తారు. సో అలాంటిది ఒక ఆశించకుండా మనం పెట్టిన పెట్టుబడి వస్తుందా రాదా అని ఆలోచన లేకుండా, అంటే తను దాని మీద ధ్యాస లేకుండా ఒక మంచి కాన్సెప్ట్, నేను ఇది మంచి ఎథిక్స్ విలువలు ఉన్న కాన్సెప్ట్ ప్రజల్లోకి వెళ్ళాలి, జనాల్లోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే చాలా పట్టుదలగా చేశారు మన అదీబ్ నజీర్ గారు. సో చాలా ధన్యవాదాలండి. మూవీ చాలా బాగుంది. తల్లి కూతుళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అక్క బావలు, అన్న వదినలు, తమ్ముడు మరదలు, మరిది చెల్లెలు, తాత మనవళ్ళు, అత్త మామలు, ఇలాంటి ఒక పెక్యూలియర్ విలువలు ఉన్నటువంటి దేశం మన తెలంగాణ, ఏపీ. అంటే మన తెలుగు దేశాలు, మన తెలుగు రాష్ట్రాలు. సో ఒక స్త్రీని అసలు ఎంత బాగా గౌరవిస్తారంటే, బయటికి వెళ్తే పక్క స్త్రీని కూడా ఒక సిస్టర్ లాగా భావించే మనస్తత్వము, విలువలు, ఎథిక్స్ ఉన్న ఏకైక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, మేబీ ఏపీ. సో అలాంటి విలువల్ని మరలా ఇంతకుముందు ఉండేవి. పెద్దలంటే గౌరవం, మామగారు అత్తగారు వస్తే కోడలు నిలబడడం, బావగారు వస్తే నిలబడడం, పెద్దవాళ్ళు వాళ్ళకి ఇచ్చే గౌరవము వాళ్ళు ఇచ్చేవాళ్ళు అప్పట్లో. వాళ్ళు అంతా ఇదిగా ఉండబట్టే మనం ఇప్పటి వరకు ఇలా ఉన్నాము. సో ఆ విలువల్ని కాపాడడానికి ఒక బెగ్గర్లో నుంచి పుట్టుకొచ్చిందండి ఈ కాన్సెప్ట్. ఒక బెగ్గర్కే ఆ తప్పును సహించలేకపోయాడు, చూస్తూ అన్యాయాలను సహించలేకపోయాడు. సో తప్పు చెయ్యాలంటే భయపడాలి అన్న విధంగా మూవీ చేశారండి మన నజీర్ గారు. హ్యాట్స్ ఆఫ్ సార్, అసలు చాలా ధన్యవాదాలు మీకు. నిజంగా చాలా బాగుంది మూవీ. నేను ఒకటికి రెండు సార్లు చూసాను మూవీ కాన్సెప్ట్ కోసం. అందరూ ఆర్టిస్టులు చాలా బాగా చేశారు. ఈ మూవీని అందరూ ఆదరించండి. ఫస్ట్ ఇందులో చేసిన కొత్త ఆర్టిస్టులు ఉంటారు కదా, న్యూ ఆర్టిస్టులు, వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ మీ ఫ్రెండ్స్కి చూపించాలి, నేను పలానా సినిమా చేశాను చూడు ఎలా చేశాను, నాకు ఏదైనా తప్పులుంటే మిస్టేక్స్ ఉంటే చెప్పండి, ఇంకా నెక్స్ట్ నేను అది సరిదిద్దుకుంటాను అనేసి వాళ్ళకి ఆ మూవీ వీళ్ళు చేయించుకోవాలి. నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీస్ అందరూ చూస్తే అలా ఈ మూవీ అందరి అందరి ఇళ్లలోకి, అందరి హృదయాలలోకి అందరూ చూడగలిగితే అందులో ఉన్నటువంటి మంచిని మనం తీసుకోవాలి, చెడుని ఎప్పుడూ అవాయిడ్ చేయాలి. ఎక్కువగా హీరో అంటే పైన గాలిలో వచ్చేసి కొట్టేసి, అది రియల్ లైఫ్లో నడవాలి. ఇది real story, real life movie. So ఇది రియల్ లైఫ్లో మీరు ఎలా ఉంటారు మీ ఇంట్లో? మీరు హీరోగా గాలిలో అనుకోగానే గాలిలో ఎగిరిపోయి అవతల తన్నేస్తారా? లేదు. గొడవ పెట్టేసుకుంటారా? లేదు. అవి కొన్ని కల్పితాలు ఉంటాయి. మూవీ చెప్తారు, మూవీ చూసేటప్పుడే ఇందులో కొన్ని కల్పితాలు ఉంటాయి అని కూడా చెప్తారు. అసలు కొంత నిజాలు మనం ఏం చేయాలంటే అందులో ఉన్నటువంటి రియాలిటీ మంచిని మనం తీసుకోవాలి. హంస ఏం చేస్తుంది? పాలు నీళ్లు కలిపి పెట్టినా ఓన్లీ పాలనే తాగుతుంది, నీళ్లను వేరు చేస్తుంది. మనం కూడా ఇప్పుడు అప్పట్లో చదువుకోలేని వాళ్లే అంత మర్యాదగా ఉంటే, ఇప్పుడు ఇంత చదువులు, ఇంత కంప్యూటర్ యుగంలో మనం ఉన్నాము, రోబోలు తయారు చేసే యుగంలో మనం ఉన్నాము కనుక మన ఆలోచనలో ఇంకెంత ఉన్నతంగా ఉండాలి ఒకసారి ఆలోచించండి. సో ఈ సినిమా చేసిన అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ అండ్ డైరెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు. సూపర్గా మీరు ఈ సినిమాని అందరికీ అందించగలిగారు. సో ఈ సినిమా చూసి మరి ఆ సినిమాలో ఉన్న ఇందులో ఉన్నటువంటి కాన్సెప్ట్ని అందరికీ తెలియచెప్పాలని మీ ఉద్దేశం చాలా మంచిదండి. Thank you, ధన్యవాదాలు, ఆల్ the best.